Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లపై సీఎం మంత్రులకి థ్యాంక్స్ చెప్పారు ప్రభుత్వ విప్ Adi Srinivas. ఈ అంశంలో రాజకీయం మాని బీసీ సంఘాలు కూడా ప్రభుత్వానికి కృతజ్ఞతలు చెప్పాలన్నారు. బీసీ రిజర్వేషన్ల పెంపు కవితకేం సంబంధం అని ప్రశ్నించారు. బీసీలపై ప్రేముంటే పదేళ్ల పాటు ఎందుకు రిజర్వేషన్ సాధించలేకపోయారని ప్రశ్నించారు Adi Srinivas.
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని అభినందించాలి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అభినందించాలి, పీసీ అధ్యక్షుల్ని అభినందించి రాబో రోజుల్లో బీసీల పక్షపాతమైనటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యతకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పెద్దపీట వేస్తున్న అంశాన్ని గమనించి ఈరోజు అభినందించాలని చెప్పని సాటి బీసీ సోదరులకు, బీసీ సంఘాలకు నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, కవిత ఏదో సంబరాలు జరుపుకుంటున్నది, నీకేం సంబంధం అమ్మా మా బీసీలకు సంబంధించిన అంశం వచ్చినప్పుడు అని చెప్తా ఉన్నాం. మీ పార్టీలో మా బీసీలే లేనట్టు బీసీలకు కూడా నాయకత్వం నువ్వే వహించిన రోజు మేము గట్టిగా అపోజ్ చేసినాం. మీకే సంబంధం మా బీసీలకు సంబంధించి? అసలు నీ పోరాటం ఎక్కడుందో అని అడుగుతా ఉన్నా. ఈరోజు బీసీల కోసం మా సంఘాలన్నీ, మా బీసీ సంఘాలన్నీ ఈరోజు మా పార్టీ కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం రాజకీయ రిజర్వేషన్ ఇస్తున్న రోజు మీ పార్టీ ఎక్కడ మీద ఉంటున్నా. పది సంవత్సరాలు రాజకీయాలు ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా మీ నాన్న, మీ సోదరుడు, మీ వాళ్ళు బీసీలు పట్టించుకోకపోతే ఆ రోజు ఎందుకు నీ పోరాటం చేయలేమని చెప్పి అడుగుతున్నాం. ఈరోజు మా పార్టీ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తాను కామారెడ్డిలో ఇచ్చినటువంటి దాని ప్రకారం ఈరోజు మేము ముందుకు వెళ్తుంటే మీరేదో రంగులు పూసుకొని మీరేదో బాణా సంబరాలు జరుపుకునేటువంటి కార్యక్రమం చేయడం ఇది అవివేకం అన్నమాట సందర్భంగా చెబుతూ.